రైస్. చాలా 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 నెమ్మదిగా కళ్ళు తెరవండి. రిలీజ్ your Mudra. Mudra release చేసేయండి. రెండు కాళ్ళు ముందుకు చాపుకోండి. బ్యాలెన్స్ కావాలి. ఈ పర్ఫెక్ట్ పొజిషన్ ఉంటేనే నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉన్నప్పుడు బ్రీతింగ్ బ్యాలెన్స్ అవుతుంది, బ్రెయిన్ బ్యాలెన్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు వన్ ఫుట్ గ్యాప్ తీసుకోండి లెఫ్ట్ లెగ్ తోటి. Exact one foot gap, ఒకే లైన్ మీద ఉండాలి. బ్యాలెన్స్ రెండు ఒకే ఒకే లైన్ మీద ఉండాలి. వెనక్కి వెళ్ళకూడదు, స్ట్రైట్ గా ఉండాలి. ఎక్కడ కూడా ప్రెజర్ ఉండకూడదు శరీరంలో, ఎక్కడ ప్రెజర్ ఉండకూడదు, ఒత్తిడి గురి కాకూడదు శరీరం. ఓకే, గాలి తీసుకోండి. గాలి వదులుతూ చిన్ డౌన్ చేయండి. గాలి తీసుకుంటూ ఆకాశం వైపు చూడండి. ఓన్లీ నెక్ మూమెంట్ మాత్రమే ఉండాలి, బాడీ మూమెంట్ ఉండకూడదు. కళ్ళు పూర్తిగా తెరవండి. I exercise. కళ్ళు తెరవండి. నెక్స్ట్ ఇన్ ఎక్సైల్, గాలి వదులుతూ అగైన్ మీ భూమిని చూడాలి, లేదంటే కాలి బొటన వేలు చూడాలి. కళ్ళు కళ్ళు పూర్తిగా తెరిచి చూడాలి. Again inhale up, exhale down. చూపు వెనక్కి చూడాలి, ఐ బాల్స్ కూడా వెనక్కి చూడాలి. I exercise ఉంటుంది. ఇన్హేల్ స్ట్రైట్, ఎక్సైల్ లెఫ్ట్, ఎడమ వైపుకి. Inhale straight, exhale right, inhale left. Inhale చేస్తూ స్ట్రైట్కి రండి. ఎక్సైల్ చేస్తూ మీ కుడి భుజానికి కుడి చెవి టచ్ చేసేదాన్ని ట్రై చేయండి. కుడి భుజానికి కుడి చెవి టచ్ చేసేదాన్ని ట్రై చేయండి. Inhale straight, exhale, inhale straight, exhale left, inhale straight, exhale చేస్తూ చిన్ డౌన్ చేయండి. రైట్ టు లెఫ్ట్ రొటేషన్, కుడి వైపు నుంచి రొటేషన్. ఇన్హేల్ చేస్తూ పైకి తీసుకెళ్ళండి నెక్ ని. ఎక్సైల్ చేస్తూ లెఫ్ట్ నుంచి కిందికి తీసుకురండి. Full rotation three sixty degrees ఉండాలి. కళ్ళు తెరిచి చేయాలి. ఐ బాల్స్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవ్వాలి. Again inhale and exhale, inhale, exhale. Now opposite direction, left to right. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. Psychological disorder ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ స్ట్రైట్ గా ఉంటే సైకలాజికల్ గా బ్యాలెన్స్ ఉన్నామని అర్థం. కాబట్టి ఎగ్జాక్ట్ షోల్డర్ లెవెల్. ఇప్పుడు హ్యాండ్స్ ఫింగర్స్ అన్ని క్లోజ్ చేసుకోండి. సమాన ముద్ర. ఇది బాడీలో సమాన ముద్ర ఫైవ్ ఎలిమెంట్స్ ని ఈక్వల్ చేస్తుంది. సో ఆటోమేటిక్ గా ఫైవ్ ఎలిమెంట్స్ కూడా మనకి ఈక్వల్ అయిపోయింది. సో ఎక్సైల్ చేస్తూ ఫోల్డ్ చేసుకోండి షోల్డర్స్. ఇన్హేల్ చేస్తూ ఫ్రంట్ టు బ్యాక్ రొటేషన్ చేయాలి. చెవు టచ్ అవుతూ వెళ్ళాలి. ఎక్సైల్ చేస్తూ మళ్ళీ ఎల్బోస్ రెండు జాయిన్ అవ్వాలి. అలాగే ఇన్హేల్ స్లోగా చేయాలండి. ఎక్సైల్ ఎంత స్లో చేస్తే మీకు అంత లంగ్ కెపాసిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఇన్హేల్, Exhale. Now opposite, back. Inhale. Exhale. Inhale. Exhale. Inhale చేస్తూ స్ట్రైట్ రండి. ఎక్సేల్ చేస్తూ లెఫ్ట్ తీసుకెళ్ళండి. మాక్సిమం తీసుకెళ్ళాలి. పాదం కదలకూడదు, మోకాలు బెండ్ కాకూడదు. ఓకే, ఇన్హేల్, బ్రీతింగ్ తో పాటు చేయాలి. Exhale. Inhale, straight. Exhale. Inhale. Exhale. Inhale. చేసుకోండి. రెండు చేతుల్ని ఇంటర్ ఫింగర్స్ ఇంటర్లాక్ చేసుకోండి. బాగా ప్రెస్ చేయండి, ప్రెస్ చేయండి. దాని ద్వారా చెవుల మీద ప్రెజర్ ఇవ్వండి. కర్ణ పీడనం, చెవుల మీద ఒత్తిడిని ఇవ్వండి. చెవుల మీద ఒత్తిడిని ఇవ్వడం వల్ల చెవులు యాక్టివేట్ అవుతాయి. ఆ, ఇప్పుడు ట్విస్ట్ చేయండి. ఎక్సైల్ చేస్తూ అరచేతుల్ని ఆకాశం వైపు తిప్పండి. అన్ని వేలు కలిసి ఉండాలా. ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అన్ని వేలు కలిసి ఉండాలా. బొటన వేలు కలిసి ఉండాలా, చిటికిన వేలు కలిసి ఉండాలా. ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. Look straight. Now breathing, don't move, just breathing మీద ఫోకస్ చేయండి. One, two, three, four, up, down, up. అలానే ఉంచండి. హ్యాండ్స్ లాక్ చేసుకోండి. బాగా ప్రెజర్ ఇవ్వండి. నమస్కారం చేసుకోండి. స్లోగా hands exact shoulder level drop చేయండి. లెగ్స్ పైకి ఉండాలి. Exact shoulder level, mind perfect ఉండాలా. ట్విస్ట్ అగైన్, ఇంకా స్లోగా డ్రాప్ చేయండి. కాన్సన్ట్రేషన్ ఉండాలా, ఫోకస్ ఉండాలా. స్ట్రెచ్, పై స్ట్రెచ్ చేయండి. ఫోకసింగ్ మొత్తం హ్యాండ్స్ మీద ఉండాలా. రెండు చేతుల్ని హ్యాండ్స్ తీసుకెళ్ళండి, నమస్కారం తీసుకెళ్ళండి. పూర్తి కంట్రోల్ ఉండాలా. Hundred hundred percent mind body మీద ఫోకసింగ్ ఉండాలా. నమస్కారం పెట్టండి. నా బ్రీతింగ్ వన్, ఫోకసింగ్ మొత్తం బ్రీతింగ్ మీద. టూ ఉండకూడదు. ఆ, రెండు చేతులు నమస్కారం తీసుకెళ్ళండి. మనకు మనమే తెలుస్తుంది ఇక్కడ మనం ఎంత పవర్ఫుల్ అనేది. నమస్కారం తీసుకెళ్ళండి. Breathing one, only chest open అవ్వాలా, షోల్డర్ వెనక్కి లాగాలా, నెక్ హ్యాంగ్ అవ్వాలా, నెక్ మీద ప్రెజర్ ఉండకూడదు, కళ్ళు తెరవాలా. బ్రీతింగ్ తీసుకోండి. One, two, three. Spine root నుంచి వీలైనంత వరకు ఫార్వర్డ్ బెండ్ అవడానికి ట్రై చేయండి. Again breathing. One, two. Hands స్లోగా డ్రాప్ చేసేయండి. Join your both legs. Excellent. So ఇప్పటివరకు ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. ఎక్సేల్ చేస్తూ బోత్ లెగ్స్ ను ఫోల్డ్ చేసుకోండి బటర్ఫ్లైకి.
చక్కగా రెండు హ్యాండ్స్ ని ఫింగర్స్ ఇంటర్ లాక్ చేసుకొని టోస్ కింద లాక్ చేసేసేయండి. ఫింగర్స్ ఇంటర్ లాక్ చేసుకోవాలి. ఇప్పుడు స్లోగా బ్రీతింగ్, నార్మల్ బ్రీతింగ్ తీసుకుంటూ వదలండి. జస్ట్ రిలాక్స్ బ్రీతింగ్ తీసుకోండి. బ్రీతింగ్ నార్మల్ అయిన తర్వాత మూమెంట్ స్టార్ట్ చేయండి. జస్ట్ మూమెంట్, జస్ట్ సింపుల్ గా మేము మన స్థాయి తగ్గట్టు చేయండి. ఇది కూడా మన అటెన్షన్ లో ఉండాలా, మన కంట్రోల్లో ఉండాలా, చేయాలి. ఇంకా స్పీడ్ పెంచచ్చు ఇప్పుడు. Speed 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 speed. దాని మీద రిమైనింగ్ ఫోర్ ఫింగర్స్ హోల్డ్ చేయండి. ప్రెస్ చేసుకోండి. థైస్ మిడ్ ఆఫ్ థై మన తొడల మధ్యలో పెట్టుకోండి. చేతులు ఇవి నైన్టీ డిగ్రీస్ లో ఉండాలి, ఇవి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లో ఉండాలి. షోల్డర్స్ రెండు బ్యాలెన్స్ గా ఉండాలి. Look straight. Now slowly close your eyes. Breathing. One. Relax. పనిలోనే రిలాక్సేషన్ కోసం ఈ శశాంకాసనం ఉపయోగపడుతుంది. రెండు చేతులు కూడా పైకి తీసుకెళ్ళండి. అలా స్ట్రెచ్ చేయండి, స్ట్రెచ్ చేయండి. రెండు చేతులు ఎగ్జాక్ట్ బాగా స్ట్రెచ్ అవ్వాలి పైన. ఎగ్జైల్ చేస్తూ పొట్టను రెండు చేతులు గ్రౌండ్ మీద ఉండాలా, బాగా ప్రెస్ అవ్వాలా. అరచేతులు రెండు చేతులు రెండు బాగా ప్రెస్ చేయండి. ఆ డీప్ బ్రీతింగ్ తీసుకోండి. ఇప్పుడు one two three four five. స్లోగా గాలి తీసుకుంటూ అలానే బ్యాక్ రండి. అలానే చేతులు పైకి తీసుకెళ్ళాలి. ఎక్సలెంట్. గాలి వదులుతూ సైడ్ నుంచి డ్రాప్ చేయండి. ఎక్సలెంట్. బాగా స్ట్రెచ్ చేయాలి. ఎక్సైల్ చేస్తూ క్రాస్ హ్యాండ్స్ చేయండి. రైట్ ని లెఫ్ట్ షోల్డర్ మీద, లెఫ్ట్ రైట్ షోల్డర్ మీద క్రాస్ హ్యాండ్స్ చేయండి. ఇప్పుడు చిన్న చేయండి, స్ట్రైట్ చూడండి, ఆటోమేటిక్ స్ట్రెచ్ అవుతుంది. ఫోర్ ఫైవ్. ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ ఇంటికి స్ట్రైట్ గా తీసుకురండి. ఎక్సహేల్ చేస్తూ సైడ్ నుంచి డ్రాప్ చేసేయండి. Again join your both leg back to Vajrasana. Sir first చక్కగా కూర్చోండి సార్. రెండు బ్యాలెన్స్ గా ఉండాలి. చేయాలి. హడావిడి హడావిడి చేయడానికి ఇది కానే కాదు. ఇప్పుడు కళ్ళు కళ్ళు slowly open, close your eyes. Breathing చూసుకోండి, చెక్ చేసుకోండి. స్పైన్ స్ట్రైట్ గా ఉందా, షోల్డర్ బ్యాలెన్స్ గా ఉందా, లెఫ్ట్ హ్యాండ్ చిన్న ముద్ర. ఇప్పుడు ఇన్హేల్ విత్ లెఫ్ట్ నాజిల్, ఎడ ముక్కుతో గాలి తీసుకోండి, కుడి ముక్కుతో వదలండి. మళ్ళీ కుడి ముక్కుతో గాలి తీసుకోండి, ఎడ ముక్కుతో వదలండి. ఎక్కడ శబ్దం రాకూడదు గాలి తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు. Don't open your eyes, just release your hand. Me right hand ని చిన్న ముద్ర తీసుకొచ్చేయండి. జస్ట్ కళ్ళు తెరవద్దండి. దాని ఫలితం మనం పొందాలంటే మళ్ళీ బ్రీతింగ్ తీసుకుంటేనే ఫలితం వస్తుంది. కళ్ళు తెరిచినా, ఇంకో పనికి పోయినా, ఇంకో యాక్టివిటీ చేసినా దీని ఫలితం రాదు. జస్ట్ బ్రీతింగ్ నార్మల్ చేయండి. Deep inhale and deep your both nostril. Me exhalation మొత్తం బోత్ నాజిల్ నుంచి వచ్చేయండి. Again inhale with mouth, exhale with both nostril. Shoulders రెండు కూడా స్ట్రైట్ గా ఉండాలి, చిన్ స్ట్రైట్ గా ఉండాలి, మీ స్పైన్ స్ట్రైట్ గా ఉండాలి. జూమ్కార్ శబ్దాన్ని రిలీజ్ చేయాలి, జూమ్కారం ఉండాలి. ఇన్హేల్, ఎక్సహేల్ విత్ జూమ్కారం.
Stop pranayama. Hands అన్నింటినీ ముందుకు తీసుకొచ్చేసండి. మా బ్రీతింగ్ తీసుకుని కళ్ళు తెరవద్దండి. Don't open your eyes. ఎవరు కళ్ళు తెరవద్దండి. Don't open your eyes. Hands నమస్కారం ముద్ర. రెండు చేతులు నమస్కారం ముద్ర తీసుకురండి. రెడీ ప్రేయర్. అందరూ కలిసి స్పష్టంగా గట్టిగా చెప్తాము. వెన్నెముక నిటారు పెట్టండి. కళ్ళు కళ్ళు మూసుకోండి. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిత్ దుర్గ భవేత్. అలానే దీర్ఘమైన శ్వాస తీసుకున్నారు. కళ్ళు తెరవద్దండి. Don't open your eyes. Rub your both palms. బాగా వేడి పుట్టాలి. అరచేతులు పూర్తిగా వేడి పుట్టాలా? బాగుందండి. ఆ వేడిని కళ్ళ మీద పెట్టుకోండి. Gentle touch your eyes and ears, neck, hands and legs. చేతిని, కాళ్ళను, మెడను అన్నింటిని రుద్దుకోండి చేతులతో. రెండు చేతులు కళ్ళ ముందుకు తీసుకురండి. చాలా చాలా నెమ్మది కళ్ళు తెరుస్తూ కళ్ళ ముందుకు తీసుకురండి. చాలా నెమ్మది కళ్ళు తెరుస్తూ మీ అరచేతులు చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్య సరస్వతి చెప్పాలి. కరమూలే స్థిర గౌరి, ప్రభాతే కరదర్శనం. రెండు చేతులతోటి మనం నమస్కరిస్తూ మన సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. మన ప్రత్యక్ష దైవం సూర్యుని నమస్కరించుకోండి. ఆయన అనుగ్రహంతో ఈరోజు అన్ని మంచి జరగాలని ఆశీర్వదించు ఆశీర్వదించమని కోరుకుంటూ అలాగే రెండు చేతులు డ్రాప్ చేసేయండి. రెండు కాళ్ళు చాపుకోండి. Stretch your both legs with inhale. బాగా థైస్ టచ్, గ్రౌండ్ మీద ప్రజలు బాగా టచ్ చేయండి. మూమెంట్ చేయండి. థైస్, కాఫ్ మజిల్ రిలీజ్ చేసుకోండి. యాంకిల్ రొటేట్ చేసుకోండి. బోత్ సైడ్ టోస్ బాగా ప్రెస్ చేసి రిలీజ్ చేయండి. అగైన్ బ్లడ్ ప్రెషర్ పెరగాలి. నార్మల్ చేసుకోండి. ఓకే, ధన్యవాదాలు సార్. ఈరోజు ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు.